Down down Sakshi.
ఆగు, slow slow slow.
Down down Sakshi.
Down down Sakshi. Down down Sakshi. జై సారథి.
జై.
జై సారథి.
జై సారథి.
Down down Sakshi. Down down Sakshi.
Down down.
Down down.
Down down.
Down down Sakshi. Down down.
Down down Sakshi.
Down down. Kolusu Parthasarathy గారి నాయకత్వం. కొలుసు పార్థసారథి గారి నాయకత్వం. Down down fake media Sakshi. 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 Down down fake media Sakshi.
ఆగరా ఆగరా, చెప్తాను కదా. ఫోటో తెస్తున్నా, బల్లి మేము వచ్చేస్తారు.
Down down fake media Sakshi. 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 వర్ధిల్లాలి కొలుసు పార్థసారథి గారి నాయకత్వం. వర్ధిల్లాలి కొలుసు పార్థసారథి గారి నాయకత్వం. మండలం రమణపేట గ్రామంలో మా టీడీపీ నాయకులు అలాగే జనసేన నాయకులు అందరూ కలిసి కూడా ఈరోజు శాంతియుతంగా ఒక మీడియా సంస్థగా గత కొన్ని సంవత్సరాలుగా అక్రమ పెట్టుబడులతో ఎలగొండి, అలాగే గత ప్రభుత్వంలో తమ సంస్థకి ప్రతి నెల 350 రూపాయల ప్రభుత్వ ధనాన్ని వృధా చేసిన ఒక మీడియా అని చెప్పుకునే ఒక సాక్షి, మనందరం కూడా సాక్షి అనే కంటే కూడా యాక్షి అంటాం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ పేపర్లో ప్రతిసారి కూడా ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమో ప్రభుత్వాన్ని భజన చేసి ప్రతిపక్షాల మీద ఇష్టం వచ్చినట్టు వార్తలు రాశారు. గతంలో పవన్ కళ్యాణ్ గారి మీద కానీ, చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, అలాగే టీడీపీ జనసేన నాయకుల మీద కానీ ఇష్టం వచ్చినట్టు వార్తలు రాసి నేడు అధికారం కోల్పోయి ఆ మీడియా సంస్థకి నిద్రపట్టక ఏం చేయాలో తెలియక ప్రతిరోజు కూటమి నాయకుల మీద లేనిపోని అక్రమ న్యూస్లు ప్రచారం చేసుకుంటూ అసత్యపు వార్తలు ఈ క్రమంలోనే గత నిన్న ఒక మీడియాలో కూటమి నాయకుడు మా స్థానిక మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారి మీద ఆయన ఏదో తను ఎన్నో సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నారు. ఆయన గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఆయన వ్యాపారాలు చేసుకొని వచ్చాడు. ఏ రోజు కూడా అవినీతి చేయకుండా వచ్చారు. ఈ రోజు ఆయన నూజివీడు నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఒక మంచి కంపెనీ లేదని చెప్పి ఆయన ముందుకు వచ్చి ప్రభుత్వ సహకారంతోనే, ఈ ప్రభుత్వ ప్రోద్బలంతోనే ఒక స్థలం తీసుకుంటే దాని మీద కూడా ఇష్టం వచ్చినట్టు వార్తలు రాసి వేలకు వందల కోట్లు అక్రమాలు చేశారని చెప్పుకుంటారు. మీలాగా మీ వైసీపీ నాయకుల్లాగా అక్రమాలు చేయాల్సిన అవసరం కూటమి నాయకులకు కానీ కూడా ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా అభివృద్ధి చేయాలని చెప్పి పరిశ్రమలు ఏర్పాటు చేసి తద్వారా నూజివీడు నియోజకవర్గం అనేక మందికి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ఈ కార్యక్రమం చేపట్టడంతో కుళ్ళు కుతంత్రాలతో వైసీపీ నాయకులు ఓర్వలేక వాళ్ళ సంస్థ ఈ న్యూస్ని ప్రచారం చేయడాన్ని మేము పూర్తిగా ఇక్కడ తిప్పికొడుతూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. అలాగే మేమందరం కూడా ఒకటే చెప్తున్నాం, కూటమి నాయకులు మంచి వాళ్ళు కావచ్చు, ప్రభుత్వం మంచిది కావచ్చు, కానీ కూటమి ప్రభుత్వాన్ని అండగా ఉన్నాం మేము అందరం కూడా చేతులు కట్టుకొని కూర్చోము. ఇలాంటి న్యూస్లు రాసేవారికి కూడా మేము ముఖ్యంగా హెచ్చరిస్తున్నాం. ఇంకోసారి ఒళ్ళు పెట్టుకొని పెన్ను పేపర్ మీద రాసేటప్పుడు మీడియా సంస్థ విలువలు తగ్గి మాకండి. మిగతా మీడియాలకి లేనిది మీకెందుకు అంత దురద? మీరు గత ప్రభుత్వంలో కూడా ఇలాగే ఇష్టం వచ్చినట్టు వార్తలు రాశారు. మీ నాయకుడి మీద ఎప్పుడైనా రాశారా? లక్షల కోట్లు అవినీతి చేస్తే ఒక్కరోజన్నా చిన్న న్యూస్ వేసావా? అంతెందుకు ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వాన్ని ఎప్పుడైతే దింపేద్దామని చెప్పి ఇష్టం వచ్చినట్టు అసత్యపు వార్తలు రోజు ఆ పేపర్ చూస్తుంటే మనం టిష్యూ పేపర్ కంటే దారుణంగా తయారైంది. దాన్ని అందరూ కూడా మేము అందరూ ఖండిస్తున్నాం కూడా. ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగే మీడియా సంస్థలకు కూడా మేము అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాకు అండగా నిలిచినందుకు నిజమైన మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ముగించుకుంటూ.
అయిన కొలుసు పార్థసారథి గారిది వచ్చిన ప్రచారం మేము ముక్తఖండంగా ఖండిస్తున్నాము. ఇది దుష్ప్రచారము జరగకుండా సాక్షి మీడియాని ఈసారి కనుక ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తే కూటమి ప్రభుత్వం మొత్తం సాక్షి మీడియాపై దాడి చేసి మేము నిరసన వ్యక్తం చేస్తాము.
అభివృద్ధి చేసే కార్యక్రమాలు ఓర్చలేక ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాక్షి మీడియా కానివ్వండి, అటువంటి నాయకులు కానివ్వండి, తర్వాత వేల కోట్లు దోపిడీ చేసి జైలు పాలు అవుతున్నటువంటి యొక్క కక్షతో గవర్నమెంట్ని ఓర్చలేక కూటమి అభివృద్ధిని చూసి ప్రజలు, మరి బడుగు బలహీన వర్గాలు, మధ్యతరగతి రైతులు అందరూ కూడా రాష్ట్రంలో ఎంతో అభివృద్ధి చేస్తున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి అదే గవర్నమెంట్ క్యాబినెట్ మినిస్టర్ మన కొలుసు పార్థసారథి గారు ఈ యొక్క కార్యక్రమాల్ని చూసి ఓర్చలేక సాక్షి పేపరు ఆ నాయకులు ఈ యొక్క విష ప్రయత్నాలు చేస్తున్నారు.
కొలుసు పార్థసారథి.
కావున ఇది రాష్ట్రం అంతా కూడా ఈ దళిత పేద మధ్యతరగతి రైతాంగం కూడా ప్రజలందరూ దీన్ని ముక్త కంఠంతో ఖండిస్తూ ఈ అవకాశం.